హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ వచ్చేసి ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. టైం వచ్చేసి మూడు గంటలు అయితే అవుతుంది మధ్యాహ్నం. ఈరోజు న్యూఢిల్లీ నుంచి ఒక కారు అయితే హైదరాబాద్ అయితే కంటైనర్ ద్వారా అయితే పంపుతున్నాను. కారు కొన్న వ్యక్తి పేరు వచ్చేసి, సార్ పేరు వచ్చేసి మాకం వెంకటేష్, హైదరాబాద్ వాసులు అనమాట. ఈ కార్ని నేను న్యూఢిల్లీలో మాకం వెంకటేష్ గారికి మన యూట్యూబ్ ఛానల్లో చూసి ఈ కార్ని అయితే కొనుక్కోవడం అయితే జరిగింది. మూడు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. మూడు లక్షల జ మూడు లక్షల రూపాయలకైతే ఈ కార్ని అయితే అమ్మటం జరిగిందండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనమండి. ఇవాళ నేను ఆరో తారీఖు కంటైనర్ డ్రైవర్కి, కంటైనర్ సంబంధించిన వాళ్ళకైతే ఇస్తున్నాను. ఇవాళ ఇవాళ ఆరో తారీఖు కాబట్టి ఈ కారు పదహారో తారీఖు కల్లా హైదరాబాద్లో అయితే ఉంటుంది, మేడ్చల్లో అయితే అండి. ఒకసారి కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే హోండా అమేజ్ ఎస్ వేరియంట్, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఒక సంవత్సరం ఉంది, టైర్లు వచ్చేసి ఒక డెబ్బై పర్సెంటేజ్ డెబ్బై పర్సెంటేజ్ అయితే ఉన్నాయి, వైట్ కలర్ అండి. ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్గా జరుగుతాయి, అది వీడియోలో చెప్పాను, మళ్ళొకసారి చెప్తున్నాను. నేను అమ్మే వాళ్ళకి ప్రతి ఒక్క బండికి కూడా గీతలు పడితే మాత్రం టచ్అప్లు అయితే జరుగుతాయి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్పమ్ముతానండి, బండి అమ్మాలని ఒరిజినల్ పెయింట్ అని అయితే చెప్పను. టచ్అప్లు అయితే సెకండ్ హ్యాండ్ కారుకి అయితే కామన్ అండి. మూడు లక్షలకు అమ్మాను, కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం. కార్ అయితే ఇవాళ బయలుదేరుతుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చు. నికాల్తే గాడికు నికాల్. ఇదండి కారు వచ్చేసి టైర్లు ఒక సెవెంటీ పర్సెంటేజ్ టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. నేను కూడా ఢిల్లీ వచ్చి ఒక చూడొచ్చు, సీట్ కవర్స్ కూడా ఒక ఎయిటీ పర్సెంటేజ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఢిల్లీ వచ్చి నేను ఒక రోజు మాత్రమే అవుతుంది నేను వచ్చాను, నేను న్యూఢిల్లీ. మీకు ఎవరికైనా కార్లు కావాలంటే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. భయ్యా ఓ హైతో నికాల్లో గ్లాస్ హై బోలేనా ఆప్ నికాల్లో భయ్యా డీజిల్ भी है गाड़ी में. हाँ एक मिनट, हाँ लगा नया लगा है ना मैं भैया आपके पास सौ ఎలా బండి అయితే బయలుదేరుతుందండి ఈరోజు.
नया लगवा लिया। अरे उसको बोला था पड़ा।
చూడొచ్చు కారు. మళ్ళీ ఇక్కడ నేను ఓకే సర్వీసింగ్ చేయించాను, డీజిల్ కొట్టించాను. కారు ఓనర్ని కూడా నేను రూపాయి అడగలేదు, సర్వీసింగ్ ఇక్కడే సర్వీసింగ్ చేయించాను. ఓకే భయ్యా బాయ్. ఇక్కడే డీజిల్ కొట్టించి ప్రతి ఒక్క కారు ఇక్కడి నుంచే పంపించడం అయితే జరిగింది. చూడొచ్చు కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మళ్ళీ నేను సర్వీసింగ్ చేయించినా సరే మళ్ళీ మీరు సర్వీసింగ్ చేయించుకోవాలా హైదరాబాద్ వచ్చిన తర్వాత, ఎందుకంటే అక్కడ మొత్తం కూడా ఏడు రోజులు పది రోజుల ప్రయాణంలో దుమ్ము దుమ్ము అయిపోయింది. మరీ ఈ కారు లోన కొద్దిగా మట్టి మట్టిగా ఉందని నా డబ్బులతో సొంతంగా సర్వీసింగ్ అయితే చేపించడం జరిగింది. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. మీకు ఎవరికైనా కార్లు కావాలంటే కాల్ చేయొచ్చు, eight six three nine triple seven four five zero ఇది నా నెంబర్ అండి. కింద టైటిల్స్లో రెండు మూడు నెంబర్లు అయితే ఉంటాయి, ఈ నెంబర్లు ఆ నెంబర్లకు అయితే కాల్ చేయొచ్చు. కార్లు అయితే ఇప్పించడం జరిగింది.